అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu Jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
తెలంగాణ తెలంగాణ పోరు బిడ్డ నా పొన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం, గర్జించిన బహుజన సింగం నీవన్నా, గరీబోళ్ళ లీడరువే ప్రభాకరన్నా. రాముని గుణమే నీది, రామబాణమే మాట, వదిలిన ఓ ప్రాణం పోయిన తిరుగుండదు అంట. అన్యాయాన్ని చూస్తే ఆగదులే నీ అడుగే, అవతలోడు ఎంత వాడైనా ఎదురెళుతావంట.
అమ్మ జరగండి వెనక్కి వెనక.
అందరు వచ్చేటట్టు ప్రోటోకాల్ ఏమో వీళ్ళు వచ్చారేమో. సరే, ఫోటో కోసమైనా కొంచెం అన్నాను మధ్యలో, అన్నాను మధ్యలో ఉంచురమ్మా, కొంచెం మధ్యలో ఏ టైం దొరుకుతుంది.
ఈ పనిలో పోటీ పడాలి కానీ ఈ ఫోటోలు ఎక్కడ పడతారు? పని చేయాలి. మన ప్రభాకరణకు కంకుణం కట్టపోయి ఇవ్వాలి. కానీ ప్రభాకరన్న నాయకత్వం, పొన్నం ప్రభాకరన్న నాయకత్వం, జై కాంగ్రెస్. ఆరేపల్లి మోహనన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై కాంగ్రెస్.
సార్ వస్తున్నట్టు సార్ చెప్పిన. సార్ నేను మేము చేయమని చెప్పలేదు. ఇట్లా సార్ చేసినట్టు కదా అక్కడ కడిగేసిండు వచ్చిన పోతున్నామా అని సార్ చెప్తా సార్,
కటింగ్
చెప్తా సార్.
ఒక్కసారి కేక్
మంచిగానే అవుతుంది. మా డ్రైవర్ చెప్పిండు, మళ్ళీ ఏం చేసిండని.
ఇటు దింపండి అమ్మ.
తీద్దామా తీద్దామా? ఒక్క
ఆగురా. తమ్ముడు దిలీప్ ఇక ఉన్నారు మనకి దీన్ని ఆ, మంచిగా నీట్గా.
దాన్ని ఆపరేట్ చేసేటోళ్ళు లేపు, అది లేపు.
ఒకసారి అంటే సార్కి ఫోన్ చేయి బిడ్డ. రఘురామ్ సార్ చేయి. ఏమో చేయనట్టు చేయి. ఇప్పుడు రెండు సార్లు వేసింది, ఇప్పటికి రెండు సార్లు వేసింది బిడ్డ, చెయ్యి.
ఆ, ఆ, లేదు అన్న
ప్రెస్ వాళ్ళు ఎవరో వస్తుర్రు అన్నారు కదా సార్.
అన్న అన్న
నార్మలే కదా, ఏం కాదు. ఎంతసేపు ఉంటుంది? నార్మల్.
కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పర్వతం మల్లేశం గారు తదితర నాయకులు పాల్గొన్నారు.
అక్కడ ఓకేనా? అరేంజ్మెంట్ ఇది అయిపోయినా కట్టండి.
రమాదేవి మేడం గారు.
మళ్ళీ అక్కడ ఇంకా చూడడానికి కూడా
మైనార్టీ నాయకులు చార్మి గారు తదితరులు పాల్గొన్నారు.
కార్లో కార్లో నుంచి తీసి ఇంట్లో పెట్టండి. ఇటు నుంచి పోతారా? పర్స్ ఇంట్లో.
బద్దపల్లి సీన్ బద్దపల్లి సీన్ లేడు.
అంతా ఇది వచ్చేస్తే ఇట్లా రావాలా? హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పొన్నమన్న గారి బర్త్డే. మంత్రివర్యులు మా అన్నగారు ఈరోజు నైన్టీన్ డివిజన్లో బర్త్డే సెలబ్రేషన్ చాలా ఘనంగా చేయడం జరిగింది. Maloth Mahalakshmi fifteen division incharge.
సంతోషన్న నాయకత్వం, మారపల్లి మోహనన్న నాయకత్వం.
ఇంకా జరగన్నా
మేడం.
మీరు సరే.
పర్వతం మల్లేశం గారి
Happy birthday.
Long live, long live, long live, long live, long live, long live. Ponnam Prabhakar అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అలవారి లత గారు, సన్మానం. ప్రజా సంఘాల జేఏసీ జిల్లా అధ్యక్షురాలు,
కొంచెం స్టాప్ చేయండి అక్కడ మధ్యలో నొక్కండి. లాస్ట్ అన్న ఇటు చేయండి.
పదిహేడు డివిజన్ అధ్యక్షురాలు లత గారు,
అన్న అన్న కేక్ పెట్టేటప్పుడు మధ్యలో నొక్కండి. ఫేస్ ఉన్న కాడ ఎప్పుడు కాదు.
రెడ్డి గారికి మరియు ఆరేపల్లి మోహన్ గారికి, అలాగే
అక్క సారికి పెడతాం అదే
అన్నట్టు
మాజీ ఎమ్మెల్సీ
సంతోష్ అన్న.
సంతోష్ కుమార్ గారికి కేక్ను తినిపిస్తున్నటువంటి మహిళా నాయకురాలు, నాయకులు, స్థానిక నాయకులు.
ఇది ఇట్లా పట్టుకో అన్న, నేను సంతోష్ కుమార్ సార్కి తినిపిస్తా. ఇది పట్టుకో, నేను సంతోష్ కుమార్ సార్కి తినిపిస్తా.
నేను వాయిస్ మాట్లాడిస్తా, ఇది అంత తర్వాత.
అన్న ఇటు చేయండి.
ఇటు ముందుకు రా అన్న.
సార్ నమస్తే.
ఒక నిమిషం ఇది పట్టుకో, సంతోష్ కుమార్ సార్కి తినిపిస్తా. ఈ ఒక్క నిమిషం ఆడ సార్కు కేక్ తినిపిస్తా, ఇట్లా పట్టుకో సంతోష్ కుమార్.
వస్తుందా వీడియో అది? అట్లా పో, ఇట్లా పో, అట్లా పో, అటు నుంచి పక్క నుంచి
అమ్మ పెట్టిన ఎవరన్నా ఇటు రాని ఆగురు ఆగురు, వాయిస్
మేడం
మాట్లాడినాక మాట్లాడతారు.
ఓకే, వెనక రాని, వెనక రాని మేడం.
Thank you madam.
ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మిత్రులు ఎస్సీసెల్ రాష్ట్ర మాజీ కోఆర్డినేటర్ లక్ష్మీనారాయణ గారు, మిత్రులు రమేష్ గారు, మల్లేష్ గారు, మహిళా సోదరిమణులు ఆకార భాస్కర్ రెడ్డి గారు, పెద్దలు సంతోష్ అన్న గారు, మరి యూనివర్సిటీ ఏరియాలో వారి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి వారికి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. పొన్నం ప్రభాకర్ గారు మరి తెలంగాణ ఉద్యమంలో ఏ స్ఫూర్తితోనైతే ముందుకు నడిచిండో అదే స్ఫూర్తితో ఇప్పటి వరకు పనిచేస్తూ ఉన్న తరుణంలో మరి రాష్ట్ర మంత్రివర్యులుగా మరి ఆ హుస్నాబాద్ నియోజకవర్గంతో పాటు ఈ జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించుట్లో ముందు నడవాలని, ఆ దిశగా పనిచేస్తారని విశ్వాసాన్ని కూడా వ్యక్తం చేస్తూ మరి పొన్నం ప్రభాకర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రాష్ట్ర అభివృద్ధికి వారు కంకణం కట్టుకొని ఈ రాష్ట్రంతో పాటు కరీంనగర్ జిల్లాను సమగ్ర అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్ష తెలియజేస్తూ దేవుడు వారికి ఆయురారోగ్యాలతో పాటు నిండు నూరేళ్లు ఆయుష్నియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వారికి అండగా ఉన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలను కూడా వారు వెన్నంటి ఉన్నందున వారిని కూడా కాపాడవలసిన
అన్న పెద్దన్న రాయే, మీరు పెద్దోళ్ళే, మీ మీ అడుగులో నడుస్తూ మీరు దూరం ఉంటే ఎట్లా అన్న? మీరు అన్న మీరు కరీరి
ఏ నిన్న ఒక పెద్ద మనిషిని పిలిపించుంటే కొద్దిగా టైం పట్టింది.
అయిపోయింది, ఇప్పుడు అయిపోతుంది. అట్లా ఏం లేదు. అది జిలేబీ అన్న
Long live, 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 long live. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Ponnam Prabhakar. Happy birthday to you.
జై పొన్నం, జై పొన్నం, జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై రాహుల్ గాంధీ.
ఈ కార్యక్రమంలో
తెలియని రన్నింగ్ షాట్లు వచ్చిన నేను
మాజీ
రన్నింగ్ షాట్లు వచ్చుడు అయింది.
ఏఎంసీ చైర్మన్ ఆకారపు భాస్కర్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్సీ సంతోష్ కుమార్ గారు, మాజీ ఎమ్మెల్యే ఆరెపల్లి మోహన్ గారు,
ఏ రానా చంద్రన్న.
స్థానిక మహిళా నాయకురాలు, నాయకులు పాల్గొన్నారు.
సార్
వారికి
నమస్తే సార్, పెట్టారు కేకు.
కేకును కట్ చేసి తినిపిస్తున్నటువంటి దృశ్యం.
రానా అన్న మోనన్న మోనన్న అయిపోయింది నాకు.
మల్లేశం గారు
ఇధర్ దేఖో షరీఫ్ భాయ్.
నగరాన్ని
తినకుండా
నువ్వు పట్టుకో మోహన్ సార్కి, నేను తిత్తా.
ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ గారికి కేకును తినిపిస్తున్నటువంటి దృశ్యం. అలాగే
అరే ఇప్పుడా మేము రేకుడు ఇంత లేట్ అయితే ఎట్లా?
మల్లన్న, మల్లన్న లైట్
నగర మహిళా నాయకురాలు జగ్గా మల్లేశం గారికి కేక్ చేస్తున్నారు.
పెట్టు, మీరే పెట్టు. రారు, ఇంకా జరుగు.
ఇదే కూడా అందరూ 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 అందరూ
నువ్వు పట్టుకో మల్లేశం సార్ పెడతా.
వేరే వేరే అడుగుతాను.
రండి, అందరూ రండి.
ఆకారపు భాస్కర్ రెడ్డి గారు.
ఇన్ఛార్జ్ చాలు చాలు ఇక్కడ చాలు.
ఏ మీరు అందరూ ఓర్రా ఇడికి. సాయి ఎటు కట్టు. అన్న
ఆ, పోలే పోలే.
అందరు అందరు మన ప్లాన్ రండి. అందరు ఇట్లా లైన్ చేసి రాజానా ఇట్లా ముంగడు రా రానా చంద్రనా చంద్రనా ముంగడికి రా. ఇగో రానా. ఏ జిలేబీ కూడా అందరు వంచుది. ఈరోజు ఈరోజు పొన్నం ప్రభాకర్ అన్న యాభై ఏడో పుట్టినరోజు పూర్తయిన సందర్భంగా పుట్టినరోజు కార్యక్రమాలు రాష్ట్రమంతటా మరియు అదే రేకుర్తిలో పద్దెనిమిది పంతొమ్మిది డివిజన్లో కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉన్నది.
సంతోషానికి పెడతాను.
దీనికి ముఖ్య అతిథులుగా ఆకార భాస్కర్ రెడ్డి గారు, అదే మో ఆరపల్లి మోహన్ అన్న గారు, అదేవిధంగా సంతోష్ అన్న గారు వీరు ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు వీరికి రేకుర్తి పద్దెనిమిది డివిజన్ తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఏదైతే ఉద్యమ నాయకుడు చిన్నప్పటి నుండే యూత్ ఎన్ఎస్యుఐ నాయకునిగా ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్లో ప్రస్థానం స్టార్ట్ చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్త మంత్రిగా ఎదిగినటువంటి, అంతకుముందు పార్లమెంట్ మెంబరు, తర్వాత మొన్న మంత్రిగా అత్యధిక మేరకు హుస్నాబాద్ నుండి గెలిచి రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు మరి బీసీ శాఖ మాత్రిగా మాత్యులుగా చేస్తున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారికి అందరి తరఫున మేము జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా అతను మిగతా ఇంకా ఉన్నత శిఖరాలు ఎదగాలని ఆయన యొక్క కృషి, ఎందుకంటే ఉద్యమ నాయకుడు, ఆయన అనుచరులుగా ఆయన అభిమానులుగా దేశమంతా కూడా మన రాష్ట్రం అంతా కూడా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇంకా కూడా ఆయన అభివృద్ధి పదంలో ఉండాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని వెళ్ళవెళ్ళలా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. జై పొన్నం, జై పొన్నం.
జై పొన్నం, జై జై పొన్నం.
అన్న జిలేబీ అందరికీ వచ్చు జిలేబీ అన్న ఒక్కొక్క స్వీట్ టీ అయిపో టీ పెట్టిద్దామన్నా. ఏ జిలేబీ పంచు సాయి, అందరు జిలేబీ పంచురు. హోటల్ గీటల్ అంతా పంచు.
అరే జిలేబీ
తీసుకో తల్లి, ఇక్కడ పెడుతున్నా తీసుకో అమ్మ, అందరు తీసుకోరి.